ఫ్రెండ్స్, ఈ చనిపోయిన చెట్టు దగ్గర అయితే చూడండి, ఇలాంటి కొక్కులు అయితే వచ్చిన్నాయి. చూసారా పువ్వులు అయితే ఏ విధంగా పూస్తున్నాయో. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. నిన్న వచ్చి మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వీడియో అయితే చేసాం. చేసిన తర్వాత బాగా టైం అయిపోయింది. ఎస్కోట వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేదన్నమాట. ఈరోజు అయితే ఇంకా నేను ఎస్కోట అయితే వెళ్తున్నాను. అంతకంటే ముందుగా గత లాస్ట్ వీడియోస్ వరకు మన కాఫీ తోట plantation అంతా కూడా వీడింగ్ చేసాం కదా, ఒకసారి వెళ్ళి చూసి వద్దాము. అలానే ఇంకో తోట కూడా ఉందన్నమాట, అది కూడా చూసి అలాగొచ్చి అక్కడ నుండి వచ్చిన తర్వాత ఇంకా ఎస్కోట అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు టైం వచ్చి ఉదయం 6:30 అయితే అవుతుంది. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. వెళ్ళే దగ్గర చూడండి సాములు అయితే మీకు ఆ వీడియోస్ అవుతున్నప్పుడు కాఫీ ఆ plantation వీడింగ్ అవుతున్నప్పుడు సాములు అయితే చూపించాను. అంత మంచిగా ఎండ అయితే బయటికి రాలేదు కానీ ఈసారి అయితే మంచిగా వచ్చింది. చూడండి ఒకసారి ఎలా ఉందో మంచిగా. ఇప్పుడిప్పుడు ఇంకా ఒక గింజ అనేది వస్తుంది అనమాట ఇందులో. చూసారు ఎలాగున్నాయో. ఇదంతా కూడాను చెప్పాను కదా గణేష్ వాళ్ళ దానికి. ఇందులో నడుచుకొని వెళ్తున్నప్పుడు ఈ శివార్లో వాటర్ అవుతుంది, ఇంకెవరు నడుచుకొని వెళ్ళలేదేమో, నాకే తగులుతుంది. దారి అయితే మార్చేద్దాం, ఇలా గట్టు నుంచి వెళ్ళేసి అలా కిందకైతే వెళ్ళిపోదాం, ఇలా వెళ్ళిపోదాం. ఇంకా నా పెయింట్ మొత్తం అలా నడుచుకుంటూ వెళ్ళానంటే తడిసిపోద్ది. చూసారు ఇక్కడ నుంచి సాములు ఎలా ఉన్నాయో, మంచిగా వచ్చినాయి. ఇక్కడ నుంచి ఆవులు గల్ల తినేసి మొత్తం అంతా కూడా చూడండి, ఇక్కడ ఏం లేదు. ఇది ఆవులో మరి మేకలో తెలియదు కానీ తినిపించేశారు. ఈ చిన్న దాంట్లో మినుములు అయితే చేస్తున్నారు. మా ప్రాంతంలో అంతగా మినుములు అయితే చేయరనమాట, రాజ్మాలు ఉంటాయి కదా అవి చేస్తారు. చూడండి చిన్న మొక్కలు అయితే వచ్చినాయి. అంత పంట అయితే రాదని చెప్పేసి ఎవరు కూడా చేయరు ఈ మినుములు, ఎక్కువ రాజ్మాలు చేస్తారు. ఉదయం పూట చూడండి ఏ విధంగా ఉందో వాతావరణం అంతా కూడాను మంచిగా చల్లగా బాగుంది. మనం ఇంకా కిందకైతే వెళ్ళాలి. ఇక్కడ చూడండి రాజ్మాలు అయితే ఉన్నాయి. వీటికి వచ్చి 1-2 ఆ యొక్క కాయలు అయితే పట్టున్నాయి అన్నమాట, ఎక్కువ అయితే పట్టలేదు. ఇవి ఇంకంతే. ఈ కిందన కూడా చేస్తున్నారు. అక్కడి నుంచి మరి ఎలా కాసే తెలియదు కానీ చాలా తక్కువ. ఇదైతే మాది మన్య వాళ్ళు చేశారు కదా ఆ రోజు, మీకు వీడియో కూడా తీసి పెట్టాము. అవన్నమాట రాజ్మాలు మంచిగానే ఎదుగుతున్నాయి ఆ చివరి వరకు. ఇందులో రాజ్మాల కంటే ఎక్కువ కలుపు మొక్కలు కనిపిస్తుంటాయి మీకు. అవతల పక్క అయితే ఆ కొండ దగ్గర చూడండి, ఇంకా ఎండ కూడా తగలలేదనమాట, ఇంకా అలానే ఉంది ఆ చివరి వరకు. ఇటుపక్క అయితే ఇంకా ఇలాగా ఎండ అయితే కాస్తుంది. ఇదంతా కూడాను లక్ష్మణ్ వాళ్ళవి రాజ్మాలు. చూసారా కింద లోయ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళాలన్నమాట కిందకి. అక్కడి నుంచి వెళ్ళి ఇలా పైకి ఎక్కాలి. ఏం కనిపించట్లేదు, అవతల నుంచి ఎండ తగులుతుంది కదా, అందుకని చెప్పేసి కెమెరా కూడా అవతల పక్క ఇంకా ఫోకస్ అవ్వట్లేదు. నేను తోటకి వెళ్తున్న దారిలోనే పువ్వులు అయితే కనిపించాయి, చాలా మంచిగా ఉన్నాయి. వీటిని మేమైతే సిక్కిడీలు అంటాం అనమాట. వెనకాల చూడండి ఏ విధంగా ఉన్నాయో.
చాలా ఎక్కువగా పూసున్నాయి. వెళ్తుంటే నాకు అనిపించాయి అనమాట, చాలా మంచిగా కనిపించాయి, అందుకని మీకు అయితే చూపిస్తున్నాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో. వీటి ఆకులు అయితే ఇలా వచ్చుంటాయి. మీ ప్రాంతంలో వీటిని ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనము ఈ తోట నుంచి నడుచుకుంటూ పైకి వెళ్ళాలి. పదండి, ఇంకా మొత్తం తడిసిపోతాము. ఈ ఆకుల పైన వాటర్ అనేది మీకు కనిపిస్తుంటుంది చూడండి. దారే ఉండదు, మనం చేసుకుంటూ పోవడం. ఇంకా చూసారా, కాఫీ ఆకుల్లో ఈ వర్షపు చినుకులు అయితే పడి నీళ్ళు అయితే నిల్వ ఉండిపోయాయి. ఈ తోట వాళ్ళు కూడా ఇంకా శుభ్రం చేశారు చూడండి, చక్కగా ఇవంతా తీసారు. ఇంకా మనకు ఇంకో తోట అయితే ఉంది, ఆ తోటకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళి చూసి వెళ్దాము. వర్షాలు అయితే పడుతున్నాయి ఆ తోట అయితే శుభ్రం చేయడానికి, అందుకని చెప్పి ఏం ముట్టుకోవట్లేదు అనమాట. ఈ దారంతా కూడాను చాలా దారుణంగా అవుతుంది, మొత్తం తడిసిపోతున్నాను చూడండి. ఇది చేతులు మొత్తం ఎలా తడిసిపోయాయో ఇలా అవుతుందన్నమాట. పైకి వెళ్ళడానికి ఇంకా బట్టలు కూడా ఉండవేమో, మొత్తం తడిసిపోతాయి. ఇంకా ఈ నల్లటివి కాబట్టి మీకు అంత మంచిగా కనిపించదు తడిసిపోయినా సరే. ఇదిగో ఈ దారి అయితే వెళ్ళాలి, ఈ దారి నుంచి ఇంకా పదండి వెళ్దాం. బా చల్లగా ఉంది. ఆ పైనుంచి ఎండ నుంచి నడుచుకొని వస్తున్నప్పుడు కొద్దిగా పర్లేదు, బాగానే ఉండింది. ఇక్కడికి వచ్చాక ఇంకా ఈ కింద నుంచి వెళ్దాం. అబ్బబ్బబ్బా, వేరే లెవెల్. ఫ్రెండ్స్, ఈ చనిపోయిన చెట్టు దగ్గర అయితే చూడండి ఇలాంటి కుక్కలు అయితే వచ్చిన్నాయి చూసారా. ఈ కిందన కూడా ఉన్నాయన్నమాట ఇవి. ఈ చెట్టు అయితే చనిపోయింది, చనిపోయిగా దీని దగ్గర వచ్చింది. ఇదైతే చాలా పెద్దది ఉంది చూడండి ఎలాగుందో, మంచి ఆకారాలు వచ్చినాయి. ఇది ఇక్కడైతే వాటర్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ పైన మా తోట దగ్గరికి అయితే వస్తాను. ఇక్కడ పిచ్చి మొక్కలు అయితే చూడండి ఎలా మొలుసున్నాయో, చాలా ఎక్కువగానే ఉంది. ఎక్కడైనా చెట్లు లాంటివి పడిపోయి ఉంటే కొట్టేసి ఇంక ఇంటికి వెళ్దాము. వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు శుభ్రం చేసినా సరే ఇంకా గడ్డి ఇంకా అలా మొలుస్తూనే ఉంటుంది, అందుకని చెప్పి చేయట్లేదు. కొద్దిగా ఎండలు కాసాక ఈ పని అయితే చేద్దాము. చూడండి తోటంతా కూడాను ఇలా ఉంటుంది అనమాట. లాస్ట్ ఇయర్ మనము ఈ ప్లేస్లోనే శుభ్రం చేసాము, కొద్దిగా పర్లేదు. శుభ్రం చేయని ప్లేస్లో అయితే ఇంకా గడ్డి అయితే చాలా ఎక్కువగా వచ్చింది. ఈ మొక్కలు అయితే వచ్చాయి కానీ వీటిలో కాపు అయితే రాలేదు. ఇక్కడ ఒకటి రెండు దగ్గర అలా కాసున్నాయి చెట్లు. అలా చూసి ఇంకా ఎక్కడైనా పడి ఉంటే కొట్టేసి ఇంకా ఇంటికైతే వెళ్దాం ఈ తోట దగ్గర. ఫ్రెండ్స్, ఆ తోట నుండి తిరిగి అలాగే ఈ తోటకైతే వస్తాను అనమాట. చూసారా వెనకాల మనం లాస్ట్ వరకు శుభ్రం చేసాం కదా, ఆ తోటనమాట ఇది. ఇటంతా కూడాను శుభ్రం చేస్తాము, బాగానే ఉంది, చూపిస్తున్నాగండి. ఈ వాటర్ టిన్ అయితే ఇంకా అలానే ఉందన్నమాట ఇక్కడ చూసారా. తీసిన ఈ గడ్డంతా కూడాను ఇంకా ఇలా కుళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా ఇక్కడ, ఇదిగో ఇది ఇక్కడ కూడా ఉంది. కొన్ని అయితే ఇంకా అలానే ఉన్నాయి. ఇదిగో వెనకాలంతా కూడాను ఇంకా ఇలా ఉంది. ఇప్పుడిప్పుడు ఇంక ఇక్కడ ఎండ అయితే తగులుతుంది, మంచిగా కనిపిస్తుంది అనమాట చూసారా.
ఇది ఇటంతా కూడా ఇంకా శుభ్రం చేస్తాం, పూర్తి చేస్తాము. ఇప్పుడైతే ఇంకా మనం ఇంటికి అయితే వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా స్నానం చేసి తినేసి ఇంకా ఎస్కోట బయలుదేరుదాం. పదండి. ఇది ఇవైతే తీసుకెళ్తున్నాం అనమాట. ఇక్కడ తీసుకున్న మిర్చి అయితే ఇంకా యూజ్ చేయట్లేదు. ఇక్కడ ఉన్నా సరే ఇంకెందుకు వృధాగా తీసుకొని ఇంకొంచడం అని చెప్పేసి నిర్మల అయితే తీసుకురమ్మనింది, ఫోన్ చేసింది నా. ఇవైతే అరటిపళ్ళు మా చిన్నన్నయ్య వచ్చి మొన్న ఎలకలు అయితే తింటుంటట తీస్తే ఉంచుండాడు. ఇవైతే మగ్గే, ఇవి కూడా తీసుకెళ్తున్నాను. ఇవి వచ్చి పువ్వులు అనమాట, చిట్టి తల్లి కోసం. తర్వాత వాళ్ళ అమ్మకి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ గులాబీ పువ్వులు, తర్వాత మంచి మందార పువ్వులు ఏవో ఉన్నాయి అక్కడ. ఇంకా 2-3 రకాల పువ్వులు అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కవర్ లోపల ఉన్నాయి. ఈ పువ్వు అయితే బాగున్నట్టుంది, ఇది గులాబీ పువ్వు. ఇక్కడ ఒకటి రెడ్ది ఉంది. ఇవి ఉన్నాయి, ఈ పువ్వులు అయితే ఉన్నాయి. ఇవి నాకు అంతగా తెలియట్లేదు. ఇవైతే ఉన్నాయన్నమాట. ఇవైతే తీసుకెళ్తున్నాను. సో ఇప్పుడైతే మనం ఇంకా ఎస్కోట అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే మంచిగా పూసిన పువ్వుల దగ్గరికి అయితే ఉన్నాను. నా వెనకాల మీరు చూస్తుండొచ్చు. ఇవి ఏం పువ్వులు అంటున్నారా? వలస పువ్వులు అనమాట. చూడండి ఏ విధంగా పూసినాయో, చాలా మంచిగా పసుపు కలర్లో మీకు మంచిగా కనిపిస్తుండొచ్చు. మనం ఇక్కడికంటే ఈ పైన వెళ్దాం, ఇక్కడ బాగున్నాయి, మీకు చూపిస్తాను. నేను ఎస్కోట వెళ్తున్న దారిలోనే ఈ పువ్వులు అయితే వేసున్నారు, ఈ పంట అయితే చేస్తున్నారు అనమాట వలసలు. వీటి నుండి నూనె తీసి మంచిగా వంటకి వాడుకుంటారు. తర్వాత మంచి అనేక రకాలుగా అయితే ఉపయోగాలు ఉన్నాయి. నాటు వైద్యంలో కానీ దాంట్లో కూడా వాడతారనమాట. చూసారా పువ్వులు అయితే ఏ విధంగా పూస్తున్నాయో. మీకు లాస్ట్ ఇయర్ కూడా చూపించాను. ఇప్పుడిప్పుడే కొంత పూస్తుంది, మరి కొంత మంచి వాడిపోయి. ఇక్కడ చూడండి, ఇదిగో ఎలా ఉందో మంచిగా పూసినాయి. తెల్లారుజామున ఈ ప్రాంతానికి ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే మాత్రము ఇక్కడ నుండి వచ్చే ఆ వాసన అనేది అంత ఇంత కాదు, నెక్స్ట్ లెవెల్ అనమాట. అంత మంచి వాసన అయితే వస్తుంటుంది పూల నుండి వచ్చే వాసన. ఇక్కడ ఎక్కువగా తేనెటీగలు అయితే వచ్చి వాలుతుంటాయి ఉదయం పూట, సాయంత్రం పూట. ఈ ఎండ కాస్తున్నప్పుడు అయితే చాలా తక్కువగా వస్తుంటాయి అనమాట. తేనెటీగలు అయితే ఆ సౌండ్స్ అయితే వస్తున్నాయి కానీ నాకైతే కనిపించట్లేదు. ఇక్కడ కనిపిస్తే మీకు చూపిస్తాను. ఈ గట్లన్నీ కూడాను ఈ చేసిన వాళ్ళు, పంట చేసిన వాళ్ళు మంచిగా శుభ్రం చేశారు చూడండి. అక్కడ వరకు ఇలా శుభ్రం చేస్తాను, ఇలా పెట్టేశారు. ఈ పువ్వుల మధ్యకి వెళ్తుంటే ఆ వాసన తగులుతుంది, బా మామూలుగా లేదు. ఇది ఇక్కడైతే తేనెటీగ వచ్చింది చూడండి, ఇది వాలుతుంది ఇక్కడ చూసారా. ఏ తేనెటీగలు వచ్చి ఇక్కడ వచ్చి ఆ మకరందాన్ని సేకరించి తీసుకెళ్తుంటాయి అన్నమాట పుప్పొడిని. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇలా ఈ పంట మాత్రం చాలా బాగుంది చూసారా. దగ్గరికి ఒక ఎకరం దగ్గరికి అయితే చేస్తున్నారు ఇక్కడ ఇదంతా కూడాను. మీలో ఎవరైనా Araku ప్రాంతాల్లో వస్తుంటే ఈ పూలు కనిపిస్తే ఒకసారి వెళ్ళండి. అక్కడ ఎంత కొంత ఒక డబ్బులు ఇచ్చి వాళ్ళైతే ఎలవ్ చేస్తారనమాట. ఇది పంట పండించినా సరే ఇక్కడ నుండి వచ్చే ఆదాయం అనేది చాలా తక్కువ మా వాళ్ళకి, అందుకని చెప్పి ఎక్కువగా పండించుకోరు, చాలా తక్కువ అనమాట. ఈ పూలు అయితే ఈ విధంగా పూసినాయి. మీలో ఎంతమంది వీటి దగ్గరికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నా బండి వచ్చి ఇక్కడైతే పెట్టాను, నేను పైకి వచ్చాను అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మనం ఇంటికి అయితే వెళ్దాం. ఉంటాను మరి, బాయ్.